ప్రియులారా, ఈ సమయంలో మనము బైబిల్ గ్రంథంలో నుండి కీర్తనలు గ్రంథము 103వ అధ్యాయము 2వ వచనాన్ని మన ధ్యానాంశముగా ధ్యానించినట్లయితే అక్కడ రాయబడి ఉన్నది, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము అని రాయబడి ఉన్నది. చూడండి ప్రియులారా, కీర్తనాకారుడు చెబుతున్నటువంటి మాటను కనుక మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే అతడు ప్రక్కవారితో చెప్పట్లేదండి ఈ మాటను, తన ప్రాణముతో తానే చెప్పుకుంటూ ఉన్నాడు. తనకు తానుగా ఇచ్చుకుంటున్నటువంటి హెచ్చరికను గనుక మనం అక్కడ ధ్యానించినట్లయితే అక్కడ అంటూ ఉన్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసినటువంటి ఉపకారములలో దేన్ని కూడా మర్చిపోవద్దు అని చెప్పేసి దావీదు భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి ప్రియులారా, దేవుడు చేసినటువంటి ఉపకారములను జ్ఞాపకం ఉంచుకుంటే జరిగేటువంటి పరిస్థితులు ఏమిటి? ఒకవేళ దేవుడు చేసినటువంటి మేలులను, దేవుని యొక్క సహాయములను మర్చిపోతే కలిగేటువంటి నష్టములు ఏమిటి అని మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే, అసలు ముందుగా మనము దేవుడు చేసినటువంటి మేలులను, దేవుని యొక్క సహాయములను, దేవుడు చేసినటువంటి అద్భుతాలను, ఆశ్చర్య కార్యాలను మనం ఎందుకు మర్చిపోకూడదు అని ఆలోచన చేసినట్లయితే మనలో ఉన్నటువంటి సందేహాలన్నీ పోయి విశ్వాసంలో ఎదగడానికి, విశ్వాసంలో అభివృద్ధి పొందడానికి, విశ్వాసముతో ప్రభువుకు ప్రార్థన చేయడానికి అవకాశం ఉంటుందండి. ఎప్పుడు అంటే దేవుడు చేసినటువంటి సహాయములు మనకు జ్ఞాపకం ఉన్నప్పుడు. ఒకవేళ మనం దేవుడు చేసినటువంటి మేలులను మర్చిపోయినట్లయితే దేవుని మీద సందేహపడ్డానికి, అవిశ్వాసములోనికి దిగజారడానికి, అవసరమైతే దేవునికి కూడా దూరం అవ్వడానికి అవకాశం ఉంటుంది. మనకు బెస్ట్ ఎగ్జాంపుల్గా మరియ జీవితం కనిపిస్తూ ఉంటుంది. లూకా సువార్త 1వ అధ్యాయంలో మనం ధ్యానించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువు వారి జనన వార్తను గాబ్రియేల్ దూత ద్వారా మరియకు దేవుడు తెలియపరుస్తూ ఉన్నటువంటి సందర్భం మనకు కనిపిస్తూ ఉంటుంది. అప్పుడు మరి ఒక సందేహాన్ని లేవనెత్తుతూ ఉంటుంది. నేను పురుషుణ్ణి ఎరగని దానను, ఇది ఎలాగు జరుగును అని చెప్పేసి దేవదూతను ప్రశ్నించినప్పుడు దేవదూత చెప్పేటువంటి మాట ఏమిటి అంటే 35వ వచనంలో రాయబడి ఉంటుంది, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును అని చెబుతూ మరియకున్నటువంటి సందేహాన్ని తీర్చడానికి, లేదా మరియను విశ్వాసంలో అభివృద్ధి చేయడానికి, విశ్వాసంలో స్థిరపరచడానికి గాబ్రియేల్ దూత చేసినటువంటి ఒక చక్కని పని ఏంటిది అంటే, దేవుడు మరియ యొక్క బంధువుల జీవితంలో చేసినటువంటి సహాయమును మరియతో చెబుతూ ఉన్నట్టుగా మనకు 36వ వచనంలో కనిపిస్తూ ఉంటది. మరియు నీ బంధువురాలు ఎలిజబెత్ కూడా తన వృద్ధాప్యమందు ఒక కుమారుణ్ణి గర్భము ధరించి ఉన్నది. గొడ్రాలనబడిన ఆమెకు ఇది 6వ మాసము అని చెబుతూ ఉన్నది. జకరియా ఎలిజబెత్లకు మరి పిల్లలు లేకుండా వారు జీవిస్తూ ఉన్నప్పుడు, వృద్ధాప్యంలో వారు ఉంటూ ఉన్నప్పుడు, ఇక మాకు పిల్లలు పుట్టరు అని వారు కృంగిపోయినటువంటి స్థితిలో ఉంటూ ఉన్నప్పుడు, అందరి చేత చిన్న చూపు చూడబడుతూ ఉన్నటువంటి సందర్భంలో వారు ఉంటూ ఉన్నప్పుడు, వారి జీవితంలో దేవుడు చేసినటువంటి మేలేమిటి అంటే, ఆ జకరియా ఎలిజబెత్లకు దేవుడు ఒక కుమారుణ్ణి అనుగ్రహించబోతూ ఉన్నాడు. దేవుని నామానికి స్తోత్రం. అదే విషయాన్ని మరియను విశ్వాసంలో స్థిరపరచడానికి దేవదూత ఆ విషయాన్ని ఇక్కడ ప్రస్తావించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి ప్రియులారా, దేవుడు చేసినటువంటి మేలులను, ఇతరులకు చేసినటువంటి మేలులనే మనం జ్ఞాపకం ఉంచుకున్నప్పుడు లేదా తలపోసినప్పుడు మనము మనకున్నటువంటి సందేహాల నుండి విడిపింపబడి దేవునిలో ఎదగడానికి, దేవునిలో స్థిరంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు మన జీవితంలో దేవుడు చేసినటువంటి మేలులు, మన జీవితంలో దేవుడు చేసినటువంటి సహాయములు మనం మర్చిపోకుండా జ్ఞాపకం ఉంచుకున్నట్లయితే మనం ఇంకా దేవునికి ఎంత నమ్మకంగా ఉండడానికి అవకాశం ఉంటుందో ఒకసారి ఆలోచించండి. చూడండి ప్రియులారా, ఇప్పుడు మనము దేవుడు చేసినటువంటి మేలులను మర్చిపోతే జరిగేటువంటి పరిస్థితులు ఏమిటి అని మనం ఆలోచన చేసినట్లయితే, దేవుడు చేసినటువంటి మేలులను మర్చిపోయినటువంటి వారు చాలా మంది మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తారండి. కృతజ్ఞత లేకుండా జీవించినటువంటి వారు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు ఈ లోకంలో కూడా. దేవుడు చేసినటువంటి మేలులను, దేవుడు చేసినటువంటి అద్భుతాలను ఎన్నో రకాలుగా కొనియాడుతూ సాక్ష్యాలు చెప్పినటువంటి వారే ఈరోజు చాలామంది మందిరాలకు దూరంగా ఉంటూ, దేవునికి దూరంగా జీవిస్తూ, ప్రార్థనను నిర్లక్ష్యం చేస్తూ, దేవుని యొక్క మేలులను మర్చిపోతూ కృతజ్ఞతాహీనులుగా బ్రతుకుతూ ఉన్నారు. అలాంటి వారు బైబిల్ గ్రంథంలో కూడా మనకు కనిపిస్తూ ఉంటారు. అందులో ఒకరు ఎవరు అంటే ఇజ్రాయేలీయులు. వారు చేసినటువంటి పొరపాటు ఏంటిది అంటే 106వ కీర్తన 13వ వచనంలో రాయబడి ఉన్నది, అయినను వారు ఆయన కార్యములను వెంటనే మర్చిపోయినారంట. దేవాది దేవుడు ఇజ్రాయేలీయులను ఐగుప్తు దేశం నుండి కనాను దేశానికి నడిపిస్తూ ఉన్నటువంటి సందర్భంలో దేవుడు చేస్తున్నటువంటి మేలులను, దేవుడు చేస్తున్నటువంటి సహాయములను, దేవుడు చేస్తున్నటువంటి అద్భుతాలను, దేవుడు చేస్తున్నటువంటి ఆశ్చర్య కార్యములను వెంట వెంటనే మర్చిపోయినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటుంది. ఉదాహరణకు మనం ఆలోచన చేసినట్లయితే ఐగుప్తు దేశంలో దేవుడు 10 అద్భుతాలను జరిగించి ఇజ్రాయెల్ ప్రజల్ని విడిపించి ఆ యొక్క బానిస సంకెళ్లను తెంపివేసి దేవుడు ముందుండి వారిని నడిపిస్తూ ఉంటే ఎర్ర సముద్రం అడ్డుగా రాగానే 10 అద్భుతాలను మర్చిపోయినట్టుగా వారి జీవితం మనకు కనిపిస్తూ ఉంటుంది. పోనీ అక్కడ మరొక అద్భుతాన్ని దేవుడు జరిగించినాడు. ఎర్ర సముద్రమును 2 పాయలుగా చేసి ఆరిన నేల మీద ఇజ్రాయేలీలను నడిపించినాడు దేవుడు. రెండోదిగా అదే సముద్రములో ఫరో సైన్యములను సంహరించినాడు ప్రభు. అప్పుడు ఆ యొక్క కార్యాన్ని చూసినటువంటి ఇజ్రాయేలీలు మాట్లాడినటువంటి మాట ఏంటిది అంటే, నిర్గమకాండం 14వ అధ్యాయంలో రాయబడి ఉంటుంది. వారంట ఆ కార్యాన్ని కల్లారా చూసినప్పుడంట యెహోవాకు భయపడి దేవుని యందును ఆయన సేవకుడైన మోషే యందును నమ్మకముంచిరి అని రాయబడి ఉంటుంది 14వ అధ్యాయంలో. ఎర్ర సముద్రము దగ్గర మాకు విశ్వాసం ఉన్నది, దేవుణ్ణి మేము నమ్ముతున్నామని చెప్పినటువంటి వారే కేవలం మూడే మూడు రోజుల్లో మారానబడినటువంటి ప్రాంతము దగ్గరికి వెళ్ళినప్పుడు, నిర్గమకాండం 15వ అధ్యాయం 22వ వచనం నుండి 25వ వచనం వరకు మనం ధ్యానించినట్లయితే అక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఆ మారానబడినటువంటి ప్రాంతము దగ్గరికి వెళ్ళినప్పుడు కేవలం 3 రోజుల్లోనే ఎర్ర సముద్రము 2 పాయలైనటువంటి విషయం మర్చిపోయినారు. ఆరిన నేల మీద వారు నడిచి వచ్చినటువంటి విషయం మర్చిపోయినారు. అదే సముద్రంలో ఫరో సైన్యము మరణించినటువంటి విషయం కూడా మర్చిపోయి నీళ్ల కోసం దేవునికి విరుద్ధంగా మాట్లాడినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అంటే దేవుని మేళ్ళు వరకు జ్ఞాపకం ఉన్నాయి అంటే, జ్ఞాపకం ఉంటే ఎర్ర సముద్రమును 2 పాయలు చేసినటువంటి దేవునికి నీళ్ళివ్వడం పెద్ద విషయం కాదని వాళ్ళు తెలుసుకొని దేవునికి ప్రార్థించేవారు, దేవుని సహాయం కొరకు కనిపెట్టేవారు. కానీ వారు మర్చిపోవడం ద్వారా, కృతజ్ఞత హీనులుగా ఉండడం ద్వారా వారు చేస్తున్నటువంటి పని ఏంటిది అంటే దేవునికి విరుద్ధంగా సనగడం స్టార్ట్ చేసినారండి. కారణం ఏంటిది అని మనం ఇజ్రాయేళ్ళ జీవితాన్ని కనుక జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే వారు ప్రతి సందర్భంలో సనగడానికి, ప్రతి సమయంలో దేవునికి విరుద్ధంగా మాట్లాడడానికి కారణం ఏంటిది అంటే వారు దేవుడు చేసినటువంటి మేలులను మర్చిపోయినారు కాబట్టి కృతజ్ఞత లేదు వారి జీవితంలో, విశ్వాసం లేదు వారి జీవితంలో, ప్రార్థన లేదు వారి జీవితంలో, విధేయత లేదు వారి జీవితంలో, దేవుడు కోరుకునే ఏ ఒక్క లక్షణం లేదు వారి జీవితంలో. కారణం ఏంటిదంటే దేవుడు చేసిన మేలులే జ్ఞాపకం లేవు వారికి. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? దేవుడు మన పట్ల చూపిస్తున్నటువంటి ప్రేమను, దేవుడు మన కొరకు చేసినటువంటి త్యాగాన్ని, దేవుడు మన పట్ల చేసినటువంటి అద్భుతాలను, ఆశ్చర్య కార్యాలను మనమైనా జ్ఞాపకం ఉంచుకుంటూ ఉన్నామా? మనం కూడా ఇజ్రాయేలీలలాగా మర్చిపోయే వారంగా ఉంటూ ఉన్నామా? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకోవాలండి. బైబిల్ గ్రంథంలో మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే ఈ రెండు గుంపులు ఒకే సందర్భంలో కనిపిస్తూ ఉంటారు. అంటే దేవుడు చేసినటువంటి మేలును జ్ఞాపకం ఉంచుకున్నటువంటి వ్యక్తి, మర్చిపోయినటువంటి ప్రజలు ఒకే సందర్భంలో కనిపిస్తూ ఉంటారు. చూడండి, ఆ సందర్భాన్ని కూడా మరొకసారి మనం ధ్యానించినట్లయితే సమూయేలు మొదటి గ్రంథము 17వ అధ్యాయంలో మనం ధ్యానించినట్లయితే దావీదు భక్తుడు ఆ యొక్క యుద్ధ రంగానికి రాకమునుపు ఎన్ని రోజుల నుండి ఫిలిష్తీయుడైనటువంటి గొల్యాతు అనబడినటువంటి శూరుడు బయలుదేరి వచ్చి ఇజ్రాయేల్ ప్రజలకు కనిపిస్తూ సవాలును విసురుతూ ఉన్నాడు అంటే 40 రోజుల నుండంట. 40 రోజుల నుండి నన్ను ఓడిస్తే మేము ఓడిపోయినట్టే, నాతో పోరాడడానికి వచ్చినటువంటి వ్యక్తి కనుక ఓడిపోతే మీరు ఓడిపోయినట్టే అని చెప్పేసి ఆయన సవాలు విసురుతూ ఉంటే ఇజ్రాయెల్ ప్రజల్లో అతనితో పోరాడడానికి ఒక్కరు కూడా ముందుకు రాలేదు. కారణం ఏంటిది? దేవుడు అంతకుముందు ఎంతో మంది మీద విజయాన్ని దేవుడు అనుగ్రహించినాడు. ఆ విషయాలు వారికి జ్ఞాపకం ఉంటే దేవుడు చేసినటువంటి సహాయములు, దేవుడు వారి పూర్వీకుల పట్ల వారి పట్ల దేవుడు చేసినటువంటి మరి మేలులను కనుక వారు తలపోసుకొని ఉంటే వారు ధైర్యంగా ముందుకు వెళ్ళేవారు. కానీ వాటన్నింటినీ మర్చిపోయినారు కాబట్టి గొల్యాతుతో పోరాడడానికి ఒక్కరు కూడా ముందుకు రాలేకపోయినారు. చూడండి, మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే దేవుని చేత ఎన్నుకోబడినటువంటి సౌలు రాజు కూడా ముందుకు వెళ్ళలేకపోయినాడు. కానీ దావీదు యొక్క జీవితాన్ని కనుక మనం ఆలోచన చేసినట్లయితే అప్పటి వరకు యుద్ధం చేసినటువంటి అనుభవం లేదు, యుద్ధ రంగంలో ఆయన నిలబడినటువంటి అనుభవం కూడా లేదు. రెండోదిగా మనం ఆలోచన చేసినట్లయితే యుద్ధ రంగంలో కనీసం ఆయుధాలను మోసినటువంటి వ్యక్తిగా కూడా లేడు దావీదు భక్తుడు. చూడండి, అలాంటి పరిస్థితుల్లో తన అన్నల యొక్క క్షేమ సమాచారాన్ని తెలుసుకొని వెళ్ళడానికే వచ్చాడు. కానీ అక్కడికి వచ్చిన తర్వాత ఆ యొక్క ఫిలిష్తీయుడైనటువంటి గొల్యాతు మాట్లాడుతున్నటువంటి మాటలను బట్టి దేవుని పక్షమున రోషముగా నిలబడి నేను వెళ్ళి యుద్ధము చేస్తా అని మాట్లాడినాడు. ఎన్ని రకాల ఆటంకాలు తన కుటుంబీకుల ద్వారా, సౌలు రాజు ద్వారా ఆటంకాలు ఎదురైనప్పటికీ నువ్వు జయించలేవు అని చెప్పేసి నిరుత్సాహపరిచే ప్రయత్నం చేసినప్పటికీ దావీదు భక్తుడు ధైర్యంగా నిలబడ్డానికి, అతనితో పోరాడి ఆ యుద్ధములో విజయాన్ని పొందుకోవడానికి కారణాలలో ఒక కారణం ఏంటిది అని మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే బైబిల్ గ్రంథంలో మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. చూడండి, సమూయేలు మొదటి గ్రంథము 17వ అధ్యాయము 34వ వచనం నుండి మనం ధ్యానించినట్లయితే, నేను నా తండ్రి యొక్క గొర్రెలను కాయుచుండా సింహమును ఎలుగుబంటియు వచ్చి మందలో నుండి ఒక గొర్రె పిల్లను ఎత్తుకొని పోవుచుండగా నేను దానిని తరిమి చంపి దాని నోట నుండి ఆ గొర్రెను విడిపించి తిని, అది నా మీదికి రాగా దాని గడ్డము పట్టుకొని దానిని కొట్టి చంపి తిని, మీ దాసుడనైన నేను ఆ సింహమును ఎలుగుబంటిని చంపి తినే, జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించిన ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు వాటిలో ఒక దాని వలె అగుననియు, సింహము యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడాను నన్ను విడిపించుననియు చెప్పెను అని రాయబడి ఉంటుంది. చూడండి, అంతకుముందు సౌలు రాజు దేవుడు చేసినటువంటి మేలులను మర్చిపోయినటువంటి స్థితిలో ఉన్నప్పుడు దావీదు భక్తుడు, అయ్యా నిన్ను వెళ్ళి యుద్ధం చేస్తా అంటే నువ్వు పోరాడలేవు, నీకు అనుభవం లేదు, నువ్వు బాలుడవే అని చెబుతూ ఆయనను నిరుత్సాహపరిచే ప్రయత్నం చేసినప్పుడు దావీదు భక్తుడు ధైర్యంగా చెబుతూ ఉన్నాడు, దేవుడు తన పట్ల చూపించినటువంటి కృపను, దేవుడు తనకు చేసినటువంటి సహాయములను, దేవుడు తనకు చేసినటువంటి మేలులను సౌలు రాజుతో పంచుకుంటూ ఉన్నాడు. అయ్యా, మీ దాసుడనైన నేను నా తండ్రి యొక్క గొర్రెలను కాస్తూ ఉన్నప్పుడు ఎలుగుబంటి వచ్చింది, సింహము వచ్చింది, నా మందలో నుండి ఒక గొర్రె పిల్లను ఎత్తుకొని వెళ్తూ ఉంటే దాన్ని తరిమి, దాన్ని పట్టుకొని, దాని నోటిలో నుండి నా గొర్రె పిల్లను నేను కాపాడుకున్నా. అది నా మీదికి వచ్చి నన్ను చంపాలని ప్రయత్నము చేసినప్పుడు దాని గడ్డం పట్టుకొని నేను దాన్ని జయించిన, దాన్ని ఓడించిన అని చెబుతూ ఆయన అంటూ ఉన్నాడు, సింహము యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను విడిపించిన దేవుడు ఇప్పుడు ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడా నన్ను విడిపించి అక్కడ విజయం ఇచ్చిన దేవుడు ఇక్కడ కూడా నాకు విజయం ఇస్తాడు అని చెప్పేసి దేవుడు చేసినటువంటి మేలును, దేవుడు చేసినటువంటి సహాయమును, దేవుడు తన పట్ల చూపిస్తున్నటువంటి కృపను సౌలు రాజుకు చెప్పినప్పుడు, ముందేమో నువ్వు జయించలేవు, నువ్వు యుద్ధం చేయలేవు అని చెప్పినటువంటి సౌలు రాజు దేవుడు చేసినటువంటి మేలులన్నీ విన్నప్పుడు ఆయన చెప్పినటువంటి మాట కూడా ఏంటిది అంటే 37వ వచనం చివరిలో రాయబడి ఉన్నది, అందుకు సౌలు పొమ్ము, యెహోవా నీకు తోడుగా నుండునుగాక అని దావీదుతో అనెను అని రాయబడి ఉన్నది. అయ్యా నువ్వు వెళ్ళు, దేవుడు నీకు తోడుగా ఉంటాడు అని చెప్పేసి ఆయనను పంపిస్తూ ఉన్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అంతకుముందు భయపడినటువంటి సౌలే, అంతకుముందు నువ్వు యుద్ధము చేయలేవు అని చెప్పినటువంటి సౌలే ఇప్పుడు దేవుడు నీకు తోడుగా ఉంటాడు, వెళ్ళి యుద్ధం చెయ్యి అని చెప్పడానికి కారణం ఏంటిది అంటే దేవుడు చేసినటువంటి మేళ్లను విన్నప్పుడు విశ్వాసంతో మరి ఆ మాటలు పలికినట్టుగా మనకు కనిపిస్తూ ఉన్నది. చూడండి ప్రియులారా, అంతకుముందు 40 రోజుల నుండి గొల్యాతు వచ్చి మాట్లాడుతూ ఉంటే ఇజ్రాయేల్ సైన్యములలో ఏ ఒక్కరికి రోషం రాలేదండి. ఏ ఒక్కరికి కూడా దేవుడు నా పక్షమున ఉన్నాడు కదా, నేను వెళ్ళి పోరాడుతానే మనసు రాలేదండి. దేవుడు మాకు తోడుగా ఉన్నప్పుడు మాకు విరోధంగా ఎవరుంటారు అనే ఆలోచన కూడా రాలే. వారందరూ ఓటమిని ఒప్పుకొని కృంగిపోయినటువంటి స్థితిలో ఉన్నప్పుడు, భయముతో ఉన్నప్పుడు దావీదు భక్తుడు అక్కడికి వచ్చేసి మాట్లాడుతూ ఉన్నాడు ఈ మాటలన్నీ కూడా. చూడండి, నేను వెళ్ళి పోరాడుతా, ఇజ్రాయెల్ ప్రజలేమో భయపడుతూ ఉంటే నేను వెళ్ళి పోరాడుతాను చెప్పడానికి గల కారణం ఏంటిది అంటే, ఇజ్రాయేలీయులేమో దేవుడు చేసినటువంటి మేలులను, దేవుని యొక్క సహాయములను మర్చిపోయినారు. దావీదు భక్తుడు మర్చిపోలే. అందుకే అప్పుడు కాపాడిన దేవుడు ఇప్పుడు నన్ను కాపాడతాడని ధైర్యంగా దేవుని కొరకు నిలబడినట్టుగా మనకు కనిపిస్తూ ఉన్నది.
గొప్ప శూరుడే గొల్యాతు, 10 నుంచి 12 ఫీట్ల హైట్ ఉన్నటువంటి వ్యక్తి, దృఢమైనటువంటి శరీర ఆకృతి కలిగినటువంటి వ్యక్తి. ఆయనను చూస్తేనే భయపడడానికి అవకాశం ఉంటుంది. కానీ దేవుణ్ణి చూసినప్పుడు, దేవుడు చేసినటువంటి మేలులను చూసినప్పుడు గొల్యాతుకు భయపడాలనిపించలేదండి దావీదు భక్తునికి. ఎందుకంటే అంతకుముందు ఎన్నోసార్లు దేవుడు విజయాన్ని ఇచ్చినాడు కాబట్టి, సహాయము చేసినాడు కాబట్టి, ఆ మేలులన్నీ తలపోసుకున్నప్పుడు ఈ సమస్య చిన్నదిగా కనిపిస్తూ ఉంటుంది. ఈ రోజున మనం చిన్న చిన్న సమస్యలకే ప్రార్థనకు దూరం కావడానికి, లేదా మనము దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేయడానికి, దేవుని నుండి వేరైపోవడానికి ప్రధాన కారణాల్లో ఒక కారణం ఏంటిదంటే, మనం కూడా ఈ ఇజ్రాయెల్ ప్రజలలాగానే దేవుడు చేసినటువంటి మేలులను మర్చిపోతూ ఉంటాం. ఇజ్రాయెల్ ప్రజలు మర్చిపోయారు కాబట్టి సమస్య రాగానే భయపడుతూ ఉన్నారు. గొల్యాతు వచ్చి మాట్లాడుతూ ఉంటేనే భయం వస్తూ ఉన్నదంట, వారిలో కృంగుదల వస్తూ ఉన్నదంట. ఆయనను చూసి పారిపోవడం ప్రారంభించినారంట. అదే వ్యక్తిని దావీదు భక్తుడు చూసినప్పుడు భయపడలే, కృంగిపోలే, నాకు దేవుడు తోడుగా ఉన్నాడు, అప్పుడు తోడుగా ఉన్నాడు, ఇప్పుడు తోడుగా ఉంటాడని ధైర్యంతో వెళ్తా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. కారణం ఏంటిది అంటే దావీదు భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేన్ని మర్చిపోవద్దని మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మర్చిపోలే కాబట్టి సమస్య వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు ధైర్యంగా దేవుని పక్షమున నిలబడ్డాడు. ఈ రోజున మనకు అలాంటి ధైర్యం కావాలి అంటే, మనము దేవుని కొరకు నిలబడాలి అంటే, మనము విశ్వాసంలో ఎదగాలి అంటే, స్థిరంగా ఉండాలి అంటే, పరలోకానికి చేరుకోవాలి అంటే మనలో కనిపించాల్సినటువంటి లక్షణం కూడా ఏంటిది అంటే దేవుని మేలులను మనం కూడా మర్చిపోవద్దు. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? మర్చిపోయిన ఇజ్రాయెల్ ప్రజలు అరణ్యంలోనే మరణించినారు, కనాను దేశానికి చేరుకోలేదు. యెహోషువ, కాలేబు ఆ ఇద్దరు తప్ప మిగిలిన ఏ ఒక్కరు కూడా కనాను దేశంలో కనీసం కాలును కూడా మోపలేకపోయినారు. దేవుడు చేసినటువంటి సహాయమును విన్నటువంటి మరియా అనుకున్నటువంటి సందేహాలన్నింటినీ ప్రక్కన పెట్టి, ఇదిగో ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక, ఎందుకంటే దేవునికి సమస్తము సాధ్యమే అనే విశ్వాసంతో ఆ మాట మాట్లాడినట్టుగా మనకు కనిపిస్తూ ఉన్నది. ఇజ్రాయెల్ ప్రజలు యుద్ధ రంగంలోనికి దావీదు భక్తుడు రాకమునుపేమో భయపడుతూ ఉన్నారు, కలవరపడుతూ ఉన్నారు. కారణం ఏంటిదంటే దేవుని మేళ్లను మర్చిపోయినారు కాబట్టి. కానీ అదే సమస్యను చూసినటువంటి దావీదు భక్తునికి భయం కలగలే, ఎందుకంటే దేవుడు చేసినటువంటి మేలులు జ్ఞాపకం ఉన్నాయి కాబట్టి. మరి రోజున నీ పరిస్థితి ఏ విధంగా ఉన్నది? నీకు దేవుడు ఎన్నో మేలు చేశాడు. నీ జీవితంలో కూడా దేవుడు ఎన్నో రకాలుగా ఆశీర్వదించినాడు, ఎన్నో రకాలుగా అభివృద్ధి చేసినాడు, ఎన్నో రకాలుగా నీకు తోడుగా ఉండి కాపుదల, భద్రతను అనుగ్రహించినాడు. నీవే ఎన్నోసార్లు ఆ మాటల్ని ఒప్పుకున్నావు, సాక్ష్యములు పంచుకున్నావు కూడా. మరి రోజున ఆ యొక్క సాక్ష్యాలు, దేవుడు చేసినటువంటి మేలులు నీ జ్ఞాపకం ఉన్నాయా?
జ్ఞాపకం ఉంటే కృతజ్ఞత కలిగి జీవిస్తూ ఉన్నావా? లేదంటే వాటన్నింటినీ మర్చిపోయి కృతజ్ఞతాహీనులుగా బ్రతుకుతూ ఉన్నారా? ఒకసారి మన జీవితాన్ని మనం పరీక్షించుకుందాం. దేవుడు చెప్పిన విధంగా మన జీవితంలో దేవుడు చేసినటువంటి మేలులను మర్చిపోకుండా ప్రతి విషయాన్ని జ్ఞాపకం ఉంచుకుందాం, ప్రతి మేలును జ్ఞాపకం ఉంచుకుందాం, ప్రతి సహాయమును జ్ఞాపకం ఉంచుకుందాం. కృతజ్ఞత కలిగి జీవించి విశ్వాసంలో స్థిరంగా ఉండి దేవునికి నమ్మకంగా జీవించి దేవుని సహాయమును పొందుకుందాం. దేవుని రాకడకు మనమందరం సిద్ధపడదాం. ఈ కొద్ది వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.